ఒక్క నిమిషం అండి, కలెక్టర్ గారు సిసి సార్ మాట్లాడుతున్నారు. కలెక్టర్ గారు లైన్లో ఉండండి సార్.
హలో.
హలో సార్,
నీ పేరేమిటి?
సార్ నమస్తే సార్.
నీ పేరేమిటి?
నా పేరు ఎస్ సురేష్ సార్.
ఎస్ సురేష్. తహసీల్దార్ ఆఫీస్లో కనిపిస్తే, అగ్రికల్చర్ ఆఫీస్లో కనిపిస్తే కేసు పెడతాను నేను, అర్థమైందా? నెక్స్ట్ టైం నుంచి మీ అగ్రికల్చర్ ఆఫీసర్స్కి ఎవరైనా ఇబ్బంది పెడితే
ఓకే సార్.
ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తాను నేను నీ గురించి, అర్థమైందా?
Okay sir.
బాబు లేపేస్తాను నేను.
ఓకే
మీకు అర్థం అవ్వదు. ఆవిడ నా చెల్లి, ఇప్పుడు నుంచి అర్థం చేసుకో మీరు, అర్థమైందా?
Okay sir.
ఎట్లా లేపుతాను నేను? అండ్ నేను ఏం చెప్తున్నా, నేను పిల్లల వరకు వెళ్తాను నేను.
Okay sir.
మొత్తం మీ హిస్టరీ కనుక్కొని
ఓకే సార్.
మీ అక్రెడిషన్ కూడా చేస్తాను. ఆ విశాలాంధ్ర రిపోర్టర్ కూడా చెప్పు.
Okay sir.
PM Kisan, ఆ పైప్, యూరియా అన్ని చూస్తాను నేను ఇప్పుడు.
Okay sir.
ఇప్పటి నుంచి నెక్స్ట్ టైం నుంచి మీరు ఫోన్ చేస్తే మీరు అర్థం చేసుకో, ఆవిడ చెల్లి.
Okay sir.
ఒక ఎంక్వైరీ రిపోర్ట్ కాన్స్టిట్యూట్ చేద్దాం ఈ పీడిఐసిడిఎస్ ద్వారా. లేపేస్తే బాబు మీకు అర్థం అవ్వదు. 100 మంది ప్రెస్ రిపోర్టర్తో మేము గురించి మాట్లాడతాను నేను.
Okay sir.
అర్థమైందా?
Okay sir.
ఒకసారి DO ద్వారా చెక్ చేయి, పిల్లలు ఏం స్కూల్లో చదువుతారు. ఎస్ఐ ద్వారా కూడా, ఇంటెలిజెన్స్ ద్వారా చెక్ చేయి, పిల్లలు ఏం స్కూల్లో చదువుతారు. బాబు చూసుకో, ఇప్పుడు మీరు మొత్తం ట్రాక్ చేస్తాను నేను. ఏమైనా ఉంటే రాయి మీరు పేపర్లో, చెత్త పేపర్ చెత్త రాయి, ఏమైనా ఉంటే రాయండి.
Okay sir.
ఒక్క నిమిషం అండి, కలెక్టర్ గారు సిసి సార్ మాట్లాడుతున్నారు. కలెక్టర్ గారు లైన్లో ఉండండి సార్.
హలో.
హలో సార్
నీ పేరేమిటి?
సార్ నమస్తే సార్.
నీ పేరేమిటి?
నా పేరు ఎస్ సురేష్ సార్.
ఎస్ సురేష్. తహసీల్దార్ ఆఫీస్లో కనిపిస్తే, అగ్రికల్చర్ ఆఫీస్లో కనిపిస్తే కేసు పెడతాను నేను, అర్థమైందా? నెక్స్ట్ టైం నుంచి మీ అగ్రికల్చర్ ఆఫీసర్స్కి ఎవరైనా ఇబ్బంది పెడితే
ఓకే సార్.
ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తాను నేను నీ గురించి, అర్థమైందా?
Okay sir.
బాబు లేపేస్తాను నేను.
ఓకే
మీకు అర్థం అవ్వదు. ఆవిడ నా చెల్లి, ఇప్పుడు నుంచి అర్థం చేసుకో మీరు, అర్థమైందా?
Okay sir.
ఎట్లా లేపుతాను నేను? అండ్ నేను ఏం చెప్తున్నా, నేను పిల్లల వరకు వెళ్తాను నేను.
Okay sir.
మొత్తం మీ హిస్టరీ కనుక్కొని
ఓకే సార్.
మీ అక్రెడిషన్ కూడా చేస్తాను. ఆ విశాలాంధ్ర రిపోర్టర్ కూడా చెప్పు.
Okay sir.
PM Kisan, ఆ పైప్, యూరియా అన్ని చూస్తాను నేను ఇప్పుడు.
Okay sir.
ఇప్పటి నుంచి నెక్స్ట్ టైం నుంచి మీరు ఫోన్ చేస్తే మీరు అర్థం చేసుకో, ఆవిడ చెల్లి.
Okay sir.
ఒక ఎంక్వైరీ రిపోర్ట్ కాన్స్టిట్యూట్ చేద్దాం ఈ పీడిఐసిడిఎస్ ద్వారా. లేపేస్తే బాబు మీకు అర్థం అవ్వదు. 100 మంది ప్రెస్ రిపోర్టర్తో మీ గురించి మాట్లాడతాను నేను.
Okay sir.
అర్థమైందా?
Okay sir.
ఒకసారి DO ద్వారా చెక్ చేయి, పిల్లలు ఏం స్కూల్లో చదువుతారు. ఎస్ఐ ద్వారా కూడా ఇంటెలిజెన్స్ ద్వారా చెక్ చేయి, పిల్లలు ఏం స్కూల్లో చదువుతారు. బాబు చూసుకో, ఇప్పుడు మీరు మొత్తం ట్రాక్ చేస్తాను నేను. ఏమైనా ఉంటే రాయి మీరు పేపర్లో, చెత్త పేపర్ చెత్త రాయి, ఏమైనా ఉంటే రాయండి.
Okay sir.
మిత్రులారా, గతంలో జర్నలిస్టులను రాజకీయ నాయకులు, రౌడీలు, స్మగ్లర్లు, గూండాలు బెదిరించేవాళ్ళు. ఇవాళ ఆ స్థాయి నుండి ఐఏఎస్ అధికారులు జిల్లా మేజిస్ట్రేట్లే బెదిరించే స్థాయికి రావడం జరిగింది. చిత్తూరు జిల్లా కలెక్టరు ఆయన కలెక్టర్ అనే విషయాన్ని మర్చిపోయి ఇద్దరు విలేకరులకు ఫోన్ చేసి ఒక ఉద్యోగిని మీరు వేధిస్తున్నారంట, నాకు ఆ ఉద్యోగి కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి మిమ్మల్ని లేపేస్తాను అని బెదిరించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఏపీడబ్ల్యూజే తరఫున ప్రశ్నిస్తున్నాం. ఆయన్ని లేపడం కాకుండా మీ పిల్లలు ఎక్కడున్నారో నేను ట్రాక్ చేస్తాను, మీ పిల్లలు అంతు చూస్తాను, మీ పిల్లల కథ కూడా నేను కనుక్కుంటానని చెప్పి అప్పటికప్పుడే ఎస్ఐకు డిఈఓలకు ఆదేశాలు ఇవ్వండి, ఇంటెలిజెన్స్ వాళ్ళ ద్వారా కనుక్కోండి వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఇది ఎంతవరకు సబబు? మీరు వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారో మీరు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు, మేమే చెప్తాం. వాళ్ళ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో మేము చెప్తాం. మీరు దమ్ముంటే ఏమైనా చేయండి. ఆ పిల్లలకి ఏదైనా అయిందంటే కలెక్టర్గా మీదే జవాబుదారీ. మీరు రాజకీయ నాయకులకు ఒత్తాసు పలుకుతూ, స్మగ్లర్లకు ఒత్తాసు పలుకుతూ, వారి యజమానులకు అండగా నిలుస్తూ విలేకరుల పైన బెదిరింపులు చేస్తున్నారు. మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం, వెంటనే ఈ వ్యాఖ్యలను ఉపసంహరించుకొని విలేకరులపై పెట్టినటువంటి కేసులు తక్షణం ఎత్తివేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తాం. మేము మీ పైన చర్యలు తీసుకునే వరకు కూడా ఏపీడబ్ల్యూజేగా పోరాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ వ్యవహార శైలి చూస్తుంటే ఆయన ఒక ఐఏఎస్ లాగా, రాజ్యాంగాన్ని కాపాడేవాళ్ళలాగా, జిల్లా ప్రజానీకాన్ని కాపాడే వ్యక్తి కనపడడం లేదు. గూండాలకు, రౌడీలకు, స్మగ్లర్కి కొమ్ము కాసే వ్యక్తి, అక్రమ వ్యాపారులకి అండగా ఉండే వ్యక్తి అలా కనిపిస్తున్నాడు తప్ప ఆయన ఒక జిల్లా కలెక్టర్ ఐఏఎస్ లా కనపడాల. ఆయనకు ఐఏఎస్లో ఏమి ఇచ్చారో, ఐఏఎస్లో భారత రాజ్యాంగం పట్ల ఏ విధంగా గౌరవించాలి, ఎట్లా రాష్ట్రానికి అయితే గవర్నర్ హెడ్గా ఉంటాడు రాజ్యాంగానికి, జిల్లా కలెక్టర్ గవర్నర్ అనేది హెడ్గా ఉండాలి. అంటే భారత రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత జిల్లా కలెక్టర్ది. భారత రాజ్యాంగంలో ఆయనకి ఆర్టికల్ 19, ఆర్టికల్ 51 ఏ తెలియదేమో.
ఆర్టికల్ 19 ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, పత్రికా స్వేచ్ఛ కూడా భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా ఉంది. కానీ ఈరోజు ఇద్దరు విలేకరులు అక్రమ మైనింగ్ చేసి చిత్తూరు జిల్లా నుండి మొత్తం మట్టిని దాదాపు 100 కోట్లు విలువ చేసే మట్టిని తమిళనాడు తీసుకుపోతా ఉంటే కళ్ళు లేని కబోదిగా ఈ కలెక్టర్ వహిస్తున్నాడు. దీనికి రాజకీయ నాయకులకు ఒత్తాసుగా, అక్కడ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులకు ఒత్తాసుగా ఈరోజు 100 కోట్ల మట్టి తీసుకుపోయారు. ఈరోజు దాన్ని విశాలంగా విలేకరులు వాస్తవాలు రాస్తే వాళ్ళు తీసుకొచ్చి సన్మానం చేయించాలి. నిజంగా కలెక్టర్ దమ్మంటే ఆ ఇద్దరు విలేకరులు తీసుకొచ్చి సన్మానం చేయించి 100 కోట్లు కాపాడుతున్నావు, స్మగ్లింగ్ నేను జరగని చెప్పాలి. స్మగ్లింగ్ ఒత్తాస పలుకుతూ ఆ స్మగ్లింగ్ చేసేటువంటి వ్యక్తుల మాటిని తప్పుడు కేసులు పెడతావా? ఎంత దమ్ము నీకు? ఈరోజు భావపరమైన స్వేచ్ఛ హరిస్తావా? విలేకరుల స్వేచ్ఛ హరిస్తావా? అదేవిధంగా 51A ఈరోజు ఆర్టికల్ ఏం చెప్తుంది? మొత్తం ప్రకృతి వనరులు కాపాడాలంటుంది. నువ్వు మరి 51A ప్రకారం ప్రకృతి వనరులు మైనింగ్ ఈరోజు మట్టి 100 కోట్లు తీసుకుపోయారు, ఏం చేస్తున్నావు అంటే భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి ఈ కలెక్టర్ అవసరం లేదు. వెంటనే ఈ కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేయాలి, సస్పెన్షన్ చేయాలి అవసరమైతే. నిన్న చీఫ్ సెక్రటరీ గారు చెప్పారు మనలో, ఖచ్చితంగా ఆయన కలెక్టర్ మీద యాక్షన్. ఈయన ఒకటే కాదు, వీరందరికీ కూడా కొమ్ము కాస్తున్నాడు. అక్రమ వ్యాపారులకి, గుజ్జు యజమానులకు కానీ అందరికీ కొమ్ము కాస్తున్నాడు. ఎక్కడ కూడా ఈయన ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలే. అధికార పార్టీ తొత్తుగా గోండాలకి ఈరోజు ఒత్తాస పలుకుతూ, రౌడీజానికి ఒత్తాస పలుకుతూ డైరెక్ట్ విలేకరులను ఏ మాదిరి బెదిరిస్తాడంటే ఎంత ధైర్యం ఆయనకి? అయ్యా నిజంగా జరిగింది తప్పు జరిగింది, ఎంక్వైరీ కమిటీ అయ్యి, నిజ నిర్ధారణ కమిటీ అయ్యి, జర్నలిస్ట్ యూనియన్లు 6-5 ఉన్నాయి కదా, ప్రెస్ క్లబ్ ఉంది కదా, అయ్యా విలేకరులు తప్పు చేయండి నిజ నిర్ధారణ కమిటీ చేసి తెలుసు. నువ్వు ఎవరో ఒక చెప్పేసి దానిలో ఇమీడియట్గా నువ్వు ఎమ్మెల్యే అడ్డం పెట్టుకొని నువ్వు ఈ యొక్క స్మగ్లింగ్ అడ్డం పెట్టుకొని మార్చేస్తావా? కాబట్టి కలెక్టర్ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు వెటర్నరీ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున కూడా ఈయన యాక్షన్ని, ఈయన యొక్క చర్యల్ని తీవ్రంగా ఖండిస్తాం. వెంటనే ఈయన్ని సస్పెండ్ చేయాలా, ట్రాన్స్ఫర్ చేయాలా, దీని మీద ఎంక్వైరీ జరపాలి సమగ్రంగా అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
చిత్తూరు జిల్లా కలెక్టరు మాట్లాడిన తీరు సభ్య సమాజం తలదించుకోవాలి. ఎందుకంటే గతంలో మేము రాజకీయ నాయకులు ఎన్నోసార్లు జర్నలిస్టులను బెదిరించారు, ప్రజాప్రతినిధులు బెదిరించారు, వాళ్ళన్నీ కూడా తిప్పికొట్టాం. ఈరోజు స్వయాన జిల్లా కలెక్టర్, జిల్లా మేజిస్ట్రేట్గా ఉండి ఒక ఉద్యోగి ఇచ్చిన ఫిర్యాదును కనీసం విచారించకుండా, ఏం జరిగిందో తెలుసుకోకుండా ఆమె చెప్పిన వెంటనే ఇద్దరు విలేకరులకు ఫోన్ చేసి మిమ్మల్ని లేపేస్తాను, మీ పిల్లలు ఎక్కడున్నారో ట్రాక్ చేస్తాను, వాళ్ళ అంతు చూస్తాను, మీరు రాసేదాన్ని చెత్త వార్తలు, చెత్త పేపర్లని బెదిరించినటువంటి చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి ఏపీడబ్ల్యూజే తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏ రకమైనటువంటి విచారణ లేకుండా ఎంతోమంది గ్రీవెన్స్ల్లో ప్రతి సోమవారం మీకు ఎంతోమంది అర్జీలు ఇస్తుంటారు, వాటిల్లో కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని విచారణ చేయాల్సి ఉంటాయి. అయితే ఈమె వచ్చి మీకు వెంటనే ఒక చిన్న ఫిర్యాదు చేస్తే మీరు స్పాట్లో అప్పటికప్పుడే విలేకరులు ఫోన్ చేసి బెదిరిస్తారా, అక్రిడేషన్ క్యాన్సిల్ చేస్తామని చెప్తారా? మేము చెప్తున్నాం, ఆ అధికారి పైన కూడా విచారణ వేయండి, ఆ వ్యవహార శైలిని కూడా నిగ్గుదేల్చండి. విలేకరుల పైన కూడా మేము కూడా ప్రెస్ క్లబ్గా, జర్నలిస్ట్ యూనియన్గా ఏం జరిగిందో మేము కూడా విచారిస్తాం తప్ప ఈ విధంగా అడ్డదారుల్లో విలేకరులను బెదిరించి లొంగ తీసుకోవాలి, వాళ్ళని భయపెట్టాలని మాత్రం చేస్తే మాత్రం ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతాం, మేము న్యాయ పోరాటం కూడా చేపడతామని చెప్పి ఏపీడబ్ల్యూజేగా హెచ్చరిస్తున్నాం.